శ్రీలీల బౌలింగ్.
శ్రీలీల గారు బౌలింగ్ ఎందుకు?
అంటే అలా వయ్యారంగా ఊపుతూ ఊపుతూ వచ్చి బాల్ వేస్తే బ్యాట్స్మెన్ ఫట్.
ఇంకేం కొడతారు సార్?
సో వికెట్ కీపర్ ఏమో మా మైత్రి రవి గారు.
ఓకే.
ఎందుకంటే డబ్బు డబ్బు రాగానే ఇలా ఎలా లోపల పెడతాడో, బాల్ రాగానే టపక్క పెట్టేసుకుంటాడు.
Wow, okay.
And umpire వచ్చేసి ఆ, మా వెంకి కుదుపుల. కింద పెద్ద పొట్టు ఉంది కాబట్టి అటు ఇటు పెద్ద పరిగెత్తలేడు కాబట్టి అలా ఉంటాడు.
అయ్యయ్యో, జస్ట్
బ్యాట్స్మెన్ నేను షాట్ కొడతాను.
బాగా చూస్ చేసుకున్నారు.
క్యాచ్ పట్టేది బౌండరీ మీద నవీన్ గారు, హైట్ ఎక్కువ కాబట్టి ఎంత హైట్ అయినా దూకి పట్టుకుంటాడు.
ఓ ఓకే, మొత్తం టీంని ఎంత బాగా సెట్ చేశారు కదా.
అండ్ మొత్తానికి ఆ ఆ మ్యాచ్కి థర్డ్ ఎంపైర్ అంటారా ఆర్ మ్యాచ్ ఆర్గనైజర్ అంటారా, what ever, మొత్తం క్రికెట్ వచ్చేసి మా వార్నర్ గారు. తిను, sorry, he's owner of the team.
Okay,
మా టీమ్ ఓనర్ ఈయన, owner of the team, yeah.
owner of the team. This is team Robin Hood.
Sorry, మా ఆర్పి గారు leg spinner sir, leg spinner.
Spin leg hand.
R P గారు, ఆర్పి గారు స్పిన్నర్.
వావ్, ఎంత బాగా చెప్పారు.